హలో అండి, అందరికీ నమస్కారం. అలరించే కథలకు స్వాగతం. ఇక కథలకు వెళదామా? ఈరోజు కురుస్తున్న కుండపోత వర్షంతో స్వాతి ప్లాన్ అంతా నేలపాలు చేసినట్టయింది. రెండేళ్ల తర్వాత తల్లిదండ్రులను చూడటానికి భర్తతో కలిసి ఇండియాకు వస్తోంది స్వాతి. ఈరోజు తన తండ్రి పుట్టినరోజు. స్వాతి తండ్రి రాఘవయ్య గారికి ఇద్దరు సంతానం, స్వాతి ఇంకా రాహుల్. స్వాతి పెద్దలు తెచ్చిన సంబంధం చేసుకుని అమెరికాలో భర్తతో పాటు సెటిల్ అయింది. అయితే అప్పుడు వెళ్ళిన స్వాతి ఇప్పటి వరకు ఇండియాకి రాలేదు. గత రెండు మూడు నెలలుగా స్వాతి వాళ్ళ అమ్మా నాన్నలతో ఫోన్లో మాట్లాడలేకపోయింది. వాళ్ళకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. దాంతో స్వాతి మనసు గాబరాగా ఉంది. అన్నా వదినలను అడిగితే వాళ్ళు తీర్థయాత్రలకని వెళ్ళారు, అక్కడ సిగ్నల్స్ అందుబాటులో లేవేమో, నువ్వేమీ కంగారు పడకు అన్నారు. ఆ మాటలు విని స్వాతి మనసు తేలికపడింది. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఉంటారు అని వాళ్ళని కలవడానికి ఇండియాకి సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేసింది స్వాతి. తను ఎంతో ఎగ్జైట్మెంట్తో ఫీల్ అవుతోంది. అప్పుడే స్వాతి భర్త స్వాతితో, ఏంటి మేడం ఏదో ఆలోచనలో పడిపోయారు, మేడం గారు చాలా సంతోషంగా ఉన్నారు, పుట్టింటికి వెళ్తున్నారనా అని ఆట పట్టించాడు. ఎయిర్పోర్ట్లో దిగగానే క్యాబ్లో కూర్చొని పుట్టింటికి బయలుదేరింది స్వాతి. భర్తతో పాటు అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని తన పుట్టింట్లో అడుగుపెట్టింది. అక్కడ తనకు ఎదురు కనిపించలేదు. అమ్మా నాన్న అన్నయ్య అంటూ పిలిచింది, కానీ ఎవ్వరూ పలకలేదు. ఇంతలో పని మనిషి రమ కనిపించింది. రమ ఇంట్లో అందరూ ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది స్వాతి. పెద్ద సారు పెద్ద మేడం బయట తీర్థయాత్రకు ఎక్కడికో వెళ్ళారు. చిన్న సారు చిన్న మేడం ఈరోజు పెద్ద సార్ బర్త్డే కాబట్టి అర్చన చేయించడానికి గుడికి వెళ్ళారు అని చెప్పింది. అవునా, అదేంటి ఈరోజు మా నాన్న పుట్టినరోజని అందరికీ తెలుసు కదా, అయినా ప్రతి సంవత్సరం నాన్న పుట్టినరోజుకి అమ్మ ఇంట్లో ఎంతో రుచికరమైన వంటలు చేస్తూ హడావిడి చేస్తూ వంటింట్లోనే ఉండేది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు అని తల్లిదండ్రులకు ఫోన్ చేసింది స్వాతి. కానీ వాళ్ళకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకో తెలియదు వాళ్ళ ఫోన్స్ స్విచ్ ఆఫ్ అని వస్తున్నాయి. సరే నేను కూడా గుడికి వెళ్తాను అని అనుకొని స్వాతి గుడికి బయలుదేరింది. అక్కడ గుడి దగ్గర తనకు తన అన్నా వదినలు కనిపించలేదు. స్వాతి అక్కడ పూజ చేసుకొని తిరిగి బయలుదేరుతూ ఉండంగా స్వాతి గుర్తుకు వచ్చింది తన తండ్రికి తన పుట్టినరోజున ప్రతిసారి వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఏదైనా బహుమతులు ఇవ్వడం అలవాటు. అందుకే ఈసారి స్వాతి వచ్చేటప్పుడు బహుమతులను కొన్నిట్టి తీసుకొచ్చింది. అది గుర్తుకు వచ్చి స్వాతి వాటిని ఇవ్వడానికి వృద్ధాశ్రమానికి బయలుదేరింది. కానీ తన మనసు చాలా బాధగా ఉంది. ఎందుకంటే తల్లి తండ్రి తనతో పాటు ఉండి ఉంటే తండ్రితో పాటు ఆ వృద్ధాశ్రమానికి వెళ్ళి తండ్రితోనే ఆ బహుమతులు ఇప్పించేది.
అప్పుడు తన తండ్రి అంత సంతోషించేవాడో అని అనుకుంది. భర్తతో కలిసి తెచ్చిన బహుమతులన్నింటినీ ఆ వృద్ధాశ్రమంలోని వారికి స్వీట్స్తో పాటు పంచింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ స్వాతికి ఆశీర్వాదాలు ఇచ్చారు. స్వాతి అక్కడి నుండి కారులో తిరిగి బయలుదేరింది. అంతలోనే తనకి కొద్ది దూరంలో తన తల్లిదండ్రులు ఉన్నట్లు అనిపించింది. వెంటనే భర్తతో కొంచెం కారు వెనక్కి పోనివ్వండి, అక్కడ ఎందుకో మా అమ్మ నాన్న ఉన్నట్టు అనిపిస్తోంది అన్నది. అలా కారు వెనక్కి తీయగానే అక్కడ కనిపించిన తల్లి తల్లిదండ్రులు చూ ఆ స్థితిలో చూసి స్వాతికి కళ్ళ వెంబడ నీళ్లు పారాయి. స్వాతి వాళ్ళ తల్లిదండ్రులు మురికైన చాలా పాత బట్టలు వేసుకొని రోడ్డు పక్కన కూర్చొని వచ్చే పోయే వాళ్ళ దగ్గర డబ్బులు అడుక్కుంటున్నారు. స్వాతి తల్లి తండ్రిని గట్టిగా కౌగిలించుకొని గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. కూతుర్ని చూసిన తల్లిదండ్రులు కూడా ఏడ్చేశారు. అమ్మా, నాన్న, మీకేంటి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. అన్నా వదినని అడిగితే వాళ్ళు మిమ్మల్ని తీర్థయాత్రలకు పంపించాము అన్నారు. ఇంటికి వచ్చాక పని మనిషిని రమను కూడా అడిగితే అన్నా వదినలు మిమ్మల్ని తీర్థయాత్రలకు పంపించారు అని చెప్పింది. కానీ మీకు ఇటువంటి పరిస్థితి అంటూ బోరున ఏడ్చింది. మీ పెళ్ళైన కొన్ని రోజులకి మీ అన్నా వదినలు మా పట్ల ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారు. మీ వదిన నన్ను మీ నాన్నగారిని ప్రతి విషయానికి దెప్పు పొడుపు మాటలు మాట్లాడుతూ ఉండేది. మెల్లిమెల్లిగా మీ అన్నయ్య కూడా మీ వదిన మాటలతో ఏకీభవించేవాడు. మీ అన్నయ్య కూడా మమ్మల్ని ఎంతో తిట్టేవాడు. మీ వదిన నాతో మీ నాన్నగారితో రోజంతా ఇంట్లో పని చేపించేది. ఆమె మాత్రం తన ఫ్రెండ్స్తో కిట్టి పార్టీస్ అంటూ తిరుగుతూ ఉండేది. మేము రోజంతా అంత పని చేసినా కూడా మాకు సరిపోయే తిండి కూడా పెట్టేది కాదు. చద్దన్నం పాడైపోయింది పెడుతూ ఉండేది. అప్పుడప్పుడు ఆమె చూడనప్పుడు మేము దొంగతనంగా కిచెన్లో నుండి ఫుడ్ తీసుకొని తినేలోపు మీ వదిన వచ్చి మా చేతిలో నుండి వాటిని లాగేసుకునేది. అలా ఆ పాడైపోయిన ఆహారాన్ని తింటూ తింటూ మీ నాన్నగారి ఆరోగ్యం పాడైపోయింది. నేను మీ అన్నయ్యకు నాన్నగారి ఆరోగ్య పరిస్థితి గురించి చెప్పి అతన్ని మెడిసిన్స్ కోసం డబ్బులు అడిగితే అప్పుడు మీ అన్నయ్య అన్నాడు, అమ్మా అసలు నీకు బుద్ధి జ్ఞానం లేవా? ముసలి వాళ్ళు అయిపోయారు మీరు. ముసలితనంలో చిన్న చిన్న రోగాలు వస్తూ ఉంటాయి. అంతదానికి ఎందుకంత టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడతావు? నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. మీ నాన్నగారికి జ్వరం బాగా ఎక్కువై బాగా దగ్గుతున్నాడు. అప్పుడు మీ వదిన మీ అన్నతో అన్నది, కరోనా మళ్ళీ విజృంభిస్తోంది, మీ నాన్నగారికి కరోనా వచ్చిందేమో అని. అప్పుడు మీ అన్న కూడా భయపడి ఆ ఇద్దరూ కలిసి మమ్మల్ని ఇంట్లో నుండి బయటికి గెంటేశారు. దిక్కుతోచని స్థితిలో ఇదిగో ఇలా రోడ్డు మీద అంటూ బోరున ఏడ్చింది.
ఏడుస్తున్న తల్లిని స్వాతి కౌగిలించుకుంది. తరువాత తనను తాను సముదాయించుకుని తల్లిదండ్రులను కూడా ఓదార్చి, పదండమ్మా నాన్న మన ఇంటికి వెళ్దాం అంది. అది మీ ఇల్లు, మీ సొంత కష్టార్జితంతో ఎన్నో ఆశలతో కష్టపడి కట్టుకున్న ఇల్లు. అక్కడ ఉన్న ప్రతి ఒక్క నిర్మాణం కూడా మీ జ్ఞాపకాలతో ముడిపడి ఉంది. ఆ ఇల్లు ఇప్పటికీ ఎప్పటికీ మీదే. దాని మీద అన్నా వదినలకు ఎటువంటి అధికారం లేదు. మీ ఇంటి నుండి మిమ్మల్ని బయటికి పంపించడానికి ఎవరికి హక్కు లేదు అని వారిని తీసుకొని ఇంటికొచ్చింది. ఆ తల్లిదండ్రులు అక్కడ ఆ ఇంటిని చూడగానే వారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వాతి తల్లిదండ్రులను ఇద్దరిని లోపల తీసుకెళ్ళింది. అప్పటికే తన అన్నా వదినలు రాలేదు. ఆ తల్లిదండ్రుల పరిస్థితి చూసిన ఆ పని మనిషి రమ చాలా బాధపడింది. స్వాతి దారిలో వస్తున్నప్పుడు తల్లిదండ్రులకు తీసుకున్నటువంటి కొత్త బట్టలు వారికిచ్చి గదిలోకి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి రమ్మని చెప్పింది. ఈలోపు తను ఇల్లంతా డెకరేట్ చేసింది. తల్లిదండ్రులు వచ్చాక తండ్రిని కేక్ కట్ చేయమని చెప్పింది. ఆ తల్లిదండ్రులకు బాధతో కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అప్పుడు అల్లుడు గారు మరియు కూతురు వారిని ఓదార్చి కేక్ కటింగ్ అయిపోయాక సాక్షి భర్త హోటల్ నుండి తన అత్తామామలకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసి తెప్పించాడు. వాళ్ళలా మంచి ఆహారం తిని ఎన్నో నెలలవుతుంది. తన కూతురు అల్లుడు యొక్క ప్రేమను చూసి ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళలా కూతురు అల్లుడిని పట్టుకొని బోరును ఏడ్చేశారు. రాహుల్ వస్తూనే తల్లిదండ్రులు చూసి, మీరు ఇంట్లోకి ఎలా వచ్చారు, ఎవరు రానిచ్చారు మిమ్మల్ని అంటూ అరిచాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న చెల్లెల్ని బావని చూసి, మీరెప్పుడొచ్చారు అంటూ అడిగాడు. అప్పుడు స్వాతి, అమ్మా నాన్నల్ని నేనే తీసుకొచ్చాను అంది. ఈ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో నేను చూస్తాను అంటున్న ఆ అన్నా వదినను చూసి కోపంతో మరో రెండు చెంపలు వాయించింది. స్వాతి, ఏం చేస్తున్నావు? అరవకు. నువ్వు ఇంత రాత్రి వరకు చేతిలో బీర్ బాటిల్స్ పట్టుకొని మీరిద్దరూ నాన్న పుట్టినరోజుకు పూజలు చేయడానికి గుడికెళ్ళారా? మీరందరికీ ఇదే విషయం చెప్తున్నారు కదా అని అంటూనే తన అన్న కాలర్ పట్టుకొని బయటికి తీసుకెళ్ళింది. స్వాతి, ఏం చేస్తున్నావు నువ్వు? ఇది మా ఇల్లు, మా ఇంట్లో నుండి మమ్మల్ని గెంటేస్తున్నావు ఎందుకు అంటూ అరుస్తున్నాడు ఆ అన్న. కానీ స్వాతి అవేం పట్టించుకోకుండా తొందర తొందరగా రూమ్లోకి వెళ్ళి వాళ్ళ సామాన్లన్నీ తీసి బయటపడేసింది. ఎవరి ఇంట్లోంచి ఎవరిని బయటికి పంపించారు? మీరు ఇన్ని రోజులు ఇది మీ ఇల్లు కాదు, మా తల్లిదండ్రుల ఇల్లు, వాళ్ళు కష్టార్జితంతో సంపాదించి కట్టిన ఇల్లు. వాళ్ళ ఇంట్లో నుండి వాళ్ళను ఇన్ని రోజులకు బయటికి పంపించారు. మీరు వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోండి, ఇప్పుడు ఈ ఇంటిపైన ఎటువంటి అధికారం లేదు మీకు అని అంటూ ఉంటే అప్పుడు ఆ ఇద్దరు భార్యాభర్తలకు ఏం చేయాలో అర్థం కాలేదు. నిజంగానే ఈ ఇల్లు తల్లిదండ్రుల పేరున ఉంది కాబట్టి ఏం చేయాలి అని ఒక్క క్షణం ఆలోచించి ఎంతో ప్రేమను నటిస్తూ తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మా నాన్న, మమ్మల్ని క్షమించండి, ఏదో తెలియక తప్పు చేశాము, ఇంకోసారి ఈ విధంగా చెయ్యము అన్నారు. కానీ ఆ తల్లిదండ్రులు వారిని క్షమించలేకపోయారు.
కొడుకు కోడలు వారి విషయంలో చేసిన దుర్మార్గపు చర్యకు వారి మనసు విరిగిపోయింది. స్వాతి వారిని బయటకు గెంటేసి డోర్ పెట్టేసింది. వాళ్ళు డోర్ బయట నిలబడి క్షమించమని అర్థిస్తూ ఉన్నారు. కానీ ఎవ్వరూ వాళ్ళ మాట వినలేదు. స్వాతి తన తల్లిదండ్రులతో చెప్పింది, పదండి మీరు మాతో పాటు అక్కడ అమెరికాలో ఉందరు గాని మనమంతా కలిసే ఉందాం అని అల్లుడు కూతురు అన్నారు. కానీ సాక్షి తండ్రి అందుకు ఒప్పుకోలేదు. మేమింకా ఎన్ని రోజులు బతికుంటామని అక్కడికొచ్చి మేమేం చేస్తాం? ఇక్కడే నేను పుట్టిన ఇంట్లోనే ఉండాలి అనుకుంటున్నాను. ఈ ఇంటితో నాకు ఎన్నో జ్ఞాపకాలున్నాయి అన్నాడు. కూతురు అల్లుడు ఎంత బ్రతిమిలాడినా కూడా తమతో పాటు వెళ్ళడానికి ఆ తల్లిదండ్రులు అంగీకరించలేదు. అప్పుడు స్వాతి అమెరికా నుండి తన తల్లిదండ్రుల బాగోగులు చూసుకోవడం కోసం సమయం ఉన్నప్పుడు తన తండ్రులు చూడటానికి వస్తూ ఉండేది. రాహుల్ తన భార్య తల్లిదండ్రుల విషయంలో చేసిన దుర్మార్గాలకు అతనికి తగిన శిక్ష పడింది. రాహుల్ ఉద్యోగం పోగొట్టుకొని ఇల్లు కూడా లేకుండా రోడ్డున పడ్డాడు. ఊరంతా అప్పులు చేసి తిరుగుతున్నాడు. అతన్ని అలా చూసిన రాఘవయ్య గారి తండ్రి మనస్సు విలవిల్లాడింది. తనకు తెలిసిన కంపెనీలో కొడుక్కి ఉద్యోగం ఇప్పించాడు. కానీ కొడుకు తమతో ఉండటానికి మాత్రం అంగీకరించలేదు. తన తల్లిదండ్రుల పట్ల అంత దుర్మార్గంగా ప్రవర్తించినా కష్టకాలంలో తండ్రి తనని ఆదుకున్నందుకు రాహుల్ పశ్చాత్తాపంతో తండ్రి కాళ్ళు పట్టుకున్నాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తారు కదా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you.